థాయిలాండ్ కంబోడియా మధ్య సరిహద్దు ఘర్షణ విస్తరిస్తోంది. ఇప్పటి వరకు ముగ్గురు థాయిలాండ్ సైనికులు మృతి చెందగా ఆరుగురు కంబోడియన్ పౌరులు ప్రాణాలు కోల్పోయినట్లు తెలిసింది. ఇరువైపులా సైనికులు, పౌరులు గాయపడ్డారు. కంబోడియా బహుళ రాకెట్ లాంచర్లతో దాడులు చేయడం సహా డ్రోన్లతో బాంబులను కురిపించిందని, కామికేజ్ డ్రోన్లను ప్రయోగించిందని థాయిలాండ్ ఆరోపించింది. కంబోడియన్ రాకెట్లు కొన్ని పౌర నివాసాల్ని తాకినట్లు తెలిపింది. సరిహద్దుల్లోని నాలుగు ప్రావిన్సుల్లోని నాలుగు వందల తొంభై రెండు తాత్కాలిక సురక్షిత శిబిరాలను థాయ్ సైన్యం ఏర్పాటు చేసింది. లక్షా ఇరవై ఐదు వేల మందిని తరలించింది. థాయ్ భద్రతా దళాల కదలికలు, కార్యకలాపాలకు సంబంధించిన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో పంచుకోవద్దని పౌరులకు సూచనలు జారీ చేసింది. ఘర్షణలతో రెండు దేశాల సరిహద్దు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వ్యవసాయ పనులు నిలిచిపోయాయి. వ్యాపారాలు, పాఠశాలలు, ఆసుపత్రులు మూతపడ్డాయి. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో జరుగుతున్న సౌత్ ఈస్ట్ ఏషియన్ సీ గేమ్స్లో అనిశ్చితి కొనసాగుతుంది. కంబోడియన్ క్రీడాకారులను అనుమతించబోమని థాయిలాండ్ చెబుతోంది. అయితే ఆ అధికారం థాయిలాండ్కు లేదని సౌత్ ఈస్ట్ ఏషియన్ ఫెడరేషన్ స్పష్టం చేసింది. థాయ్ కంబోడియా ఘర్షణలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన ఐక్యరాజ్య సమితి ఆ ప్రాంతంలో శాంతి, స్థిరత్వానికి కృషి చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపింది.